చిట్టి చిట్టి పొడుపు కథలు.
చీమకి చెరుకుకి మధ్య తేడా ఏమిటి? చీమ మనల్ని కొరికిద్ది, మనం చెరుకును కొరుకుతాం. సెకండ్ క్వశ్చన్, ఒకతను రోజ్ ఫ్లవర్స్ గేదెకి తినిపించాడు, ఎందుకు? ఎందుకంటే గేదె రోజ్ మిల్క్ ఇవ్వాలని. మూడవ ప్రశ్న, ఎందుకని సముద్రపు నీరు ఉప్పగా ఉంటుంది? ఎందుకంటే తియ్యగా ఉంటే ఈగలు వాలుతాయి కాబట్టి. నాలుగవ ప్రశ్న, వీటిలో చల్లగా ఉండే లెటర్ ఏది? బి. ఎందుకంటే ఏకి సికి మధ్యలో ఉంది కాబట్టి. ఐదవ ప్రశ్న, దీంట్లో ఒకటి తగ్గినది, అదేమిటో కనిపెట్టండి. ఆల్ఫాబెట్స్లో ఒకటి ఎలా వస్తుంది? ఆరవ ప్రశ్న, ముగ్గు వేయటానికి ముందు నీళ్లు ఎందుకు చల్లుతారు? ఎందుకంటే ముగ్గు వేసిన తర్వాత నీళ్లు చల్లితే ముగ్గు చెరిగిపోతుంది కాబట్టి. ఏడవ ప్రశ్న, గోపి తన తండ్రి పేరు పేపర్లో రాసి ఫ్రిడ్జ్లో పెట్టాడు, ఎందుకని? ఎందుకంటే వాళ్ళ నాన్న పేరు చెడిపోకుండా ఉండాలని. ఎనిమిదవ ప్రశ్న, మన ఇండియాలోనే డేంజరస్ సిటీ ఏది? వేరే ఏది? ఎలక్ట్రిసిటీ. తొమ్మిదవ ప్రశ్న, అన్ని లెటర్లు ఉండే వర్డ్ ఏది?
పోస్ట్ ఆఫీస్లోనే కదా అన్ని లెటర్స్ ఉంటాయి. 10వ ప్రశ్న, ఏ గడియారం మనకి కరెక్ట్ టైం చూపిస్తుంది? ఏ గడియారము చూపించదు, మనమే చూడాలి.
మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.